జోహార్ దొడ్డి కొమురయ్య, జోహార్ దొడ్డి కొమురయ్య.
ఈరోజు దొడ్డి కొమురయ్య గారి వర్ధంతి పురస్కరించుకొని వారు చేసినటువంటి సే సేవలను స్మరించుకోవాలని చెప్పేసి మేమందరం కూడా వారికి మరి వినమ్రంగా నివాళులు అర్పిస్తూ, మరి ఈనాడు telangana రాష్ట్రం సిద్ధించింది అని అంటే మరి దొడ్డి కొమురయ్య గారు మరి telangana సాయుధ పోరాటం మరి తొలి దశ మరి ఉద్యమంలో తొలి అమరుడైనటువంటి వీరుడు, గొప్ప వీరుడు దొడ్డి కొమురయ్య గారు. వారు చేసినటువంటి సాయుధ పోరాటంలో భాగంగా ఈరోజు telangana telangana లో స్వయం పాలన దిశగా మరి అడుగులు వేయాలని చెప్పేసి ఆకాంక్షించినటువంటి ఉద్యమం చేసినటువంటి ఒక ఉద్యమ వీరుడు దొడ్డి కొమురయ్య గారి స్ఫూర్తితోటే ఈనాడు telangana రాష్ట్రాన్ని గౌరవ గౌరవ telangana రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సాధించడంలో, వారి స్ఫూర్తితోటే సాధించడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈనాడు అదే విధంగా వారు అనుకున్న విధంగా స్వయం పరిపాలన దిశగా మరి బంగారు telangana దిశగా గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పది సంవత్సరాలు బంగారు పాలన అందించారు. దొడ్డి కొమురయ్య గారు ఏదైతే అనుకున్నారో దానికి అనుకున్నట్టు అనుకున్నట్టుగా ఈనాడు telangana లో స్వయం పరిపాలన మరి దిశగా ప్రజలందరికీ కూడా అన్ని విధాలుగా అన్ని వర్గాలను ఏకం చేసి మరి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. దానికి స్ఫూర్తి దొడ్డి కొమురయ్య గారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ విధంగా అమరులైన సాయుధ పోరాటంలో ముఖ్యంగా దొడ్డి కొమురయ్య గారితో పాటు ఐలమ్మ గారిని కూడా మనము చారిత్రాత్మక గొప్ప యోధురాలు వారిని కూడా గుర్తు చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది రైతుల కోసం వారు మరి బలహీన వర్గాలు, బీసీ వర్గాల కోసం పోరాటం చేసిన వారు. మరి ఏదైతే వారి గ్రామంలో మరి పొలం దున్నుకొని మరి కష్టపడి రెక్కలను ముక్కలు చేసుకొని కష్టపడి పొలాన్ని పంట పండిస్తే దాన్ని తీసుకుపోయి మరి నిజాం నిరంకుశ దొరల దగ్గర మరి పంటను మొత్తం వాళ్ళే తీసుకునేవారు. మరి కష్టపడేది ఒకటైతే ఫలితం తీసుకున్నది ఒకరైతే అని చెప్పేసి కష్టపడే స్వేదం స్వేదాన్ని రక్తంగా చిందించి ఈనాడు పంట పండించిన మరి రైతుకు మరి బలహీన వర్గాలకే ఆ ఫలితం దక్కాలి, వాళ్ళది వాళ్ళే దుక్కి దున్నినొందే మరి యొక్క భూమి దక్కాలి అని చెప్పేసి చాలా పోరాటం చేసి ఇవల్ల మరి ఆ గ్రామంలో కూడా ఎక్కడ పోయినా కూడా భూమిలో అణువణువు దొడ్డి కొమురయ్య గారి మరి స్వేదం రక్తం వారి యొక్క కష్ట ఫలితం కనిపిస్తూ ఉంటుంది. వారి యొక్క స్ఫూర్తి కేవలం telangana కే కాదు యావత్ దేశానికి కూడా వారి యొక్క సేవలు శిరస్మరణీయం అని చెప్పేసి తెలియజేస్తూ మరియు మరొకసారి కూడా వారికి మా జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్గా మరి ఈరోజు నాలుగో తేదీ రోజు చివరి రోజు మరి ఈనాడు పదవి విరమణ సందర్భంగా ఒక అమరునికి గొప్ప పోరాట యోధునికి నివాళులర్పించడం చాలా గర్వంగా ఫీల్ అవుతూ మరి జోహార్.